అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా 2025 సంవత్సరం జూలై నెల 8వ తేదీ మంగళవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే అనుకోకుండా ఒక స్త్రీ వీరికి ఫోన్ కాల్ చేసేటువంటి పరిస్థితులు అయితే వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఆ యొక్క స్త్రీ ఎవరు, ఎందుకు మీ యొక్క ఫోన్ కాల్ చేస్తుంది, దీనివల్ల మీకు జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు రేపటి రోజున ఎటువంటి ప్రతికూల అంశాలు అనేది ఎదురవ్వబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 పాదాలలో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. వృశ్చిక రాశి వారికి అనగా కుజుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనినైనా సరే మొదలు పెడుతుంటారు. ఇక ముఖ్యంగా విషయాలకు వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు గమనించినట్లయితే కొద్దిపాటి వ్యాయామంతో మీరు అయితే మీ యొక్క భోజనాన్ని కార్యక్రమాలను అయితే మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించే విధానంగా పాత పనికులకు ఇదే సమయం అని చెప్పుకోవచ్చు. దీన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండే విధంగా చూసుకోండి. అలాగే దానికి కట్టుబడి ఉండే విధానంగా మీరైతే ప్రయత్నించండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు కదా. ఈరోజు మీ యొక్క ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు వచ్చి చాలా విపరీతమైన పరిస్థితుల్లో మనకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మరియు ఎవరి యొక్క లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాలకు వేయకండి. వారు ఏదైనా సరే ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును. మీ యొక్క సానుభూతిని కూడా కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును. ఈరోజైతే మీరు ఇష్టపడేటువంటి వ్యక్తిని మీ యొక్క భావనలో చెప్పుకోలేకపోతారు. మీ యొక్క స్వీట్ హార్ట్తో వారి యొక్క పరుషమైనటువంటి మాటల వలన మీ యొక్క మనసు కలత చెంది ఉండవచ్చు. మీకు బాగా దగ్గరైనటువంటి వారు మిమ్మల్ని వారితో సమయం అయితే గడపమని కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ యొక్క సమయం అనేది చాలా విలువైనది కనుక మీరు వారి యొక్క కోరికను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలో ఉన్నటువంటి చెడ్డ కోణాన్ని చూపించి నరకం అనేది చూపెట్టేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఇటు విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమవుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున అసలు ఆ జీవితంలో ఊహించినటువంటి స్త్రీ ఫోన్ కాల్ ఏ విధంగా చేస్తుంది, అసలు ఆ యొక్క స్త్రీ ఎవరు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక స్త్రీ అనుకోకుండా మీకు కాల్ చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీతో మీకు పరిచయం అయితే ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ యొక్క స్త్రీ మీకు కస్టమర్ కాల్ ద్వారా పరిచయం అవ్వచ్చు, లేదంటే ఆ యొక్క స్త్రీ ఎటువంటి పరిచయం లేనటువంటి ఒక స్త్రీ అనుకోకుండా మీకు ఊహించినటువంటి పరిస్థితుల కారణంగా ఈ విధంగా ఒక కాల్ ద్వారా మీకు పరిచయం కావచ్చు. లేదంటే మీకు బాగా పరిచయమైనటువంటి ఒక మహిళ మీ యొక్క ఇబ్బందుల వలన మీరు చిన్న చిన్న ఘర్షణ వల్ల విడిపోయినటువంటి ఒక స్త్రీ మీకు అనుకూలంగా ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదించడం అయితే అవసరంగా ఆ ఒక స్త్రీ అనేది కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. లేదంటే ఆ స్త్రీ అనేవారు మీ యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు. ఈ విధంగా ఒక స్త్రీ అయితే మీకు అనుకోకుండా కాల్ చేసి మిమ్మల్ని మాట్లాడిస్తుంది. మాట్లాడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ స్త్రీతో మాట్లాడడం వలన మీరైతే చాలా ఆనందానికి అయితే అదేవిధంగా ఆశ్చర్యానికి కూడా గురయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు కనుక ఆ స్త్రీతో మాట్లాడడం వలన ఒకవేళ ఒక స్త్రీ యొక్క మీ చిన్ననాటి స్నేహితుల ద్వారా అయితే మీ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, లేదంటే ఒక ఫోన్ కాల్ కానీ ఒక కస్టమర్ కేర్ అయినటువంటి ఆ యొక్క స్త్రీ అయితే ఆ స్త్రీతో మీరైతే కొంతసేపు కొంతమేర టైం స్పెండ్ చేయటువంటి అవకాశాలు అయితే ఈ విధంగా ఊహించినటువంటి సంఘటనగా రేపటి రోజున మీ జాతక ఫలితాల ప్రకారం తెరకిస్తుంది. ఇంకా అదేవిధంగా అందరికీ కాదండి, కొంత మేరకు అంటే కొంతమంది వ్యక్తులకు ఈ యొక్క రాశికి చెందిన వారికి కొంతమంది వ్యక్తులకు ఆ యొక్క స్త్రీ అంటే అనుకోకుండా కాల్ చేసేటువంటి స్త్రీ అనేది మీ యొక్క జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషించేటువంటి అవకాశాలుగా కనిపిస్తుంది. తన యొక్క మీ స్నేహితురాలుగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఆ యొక్క స్త్రీ ఎవరైతే ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుందో, మీకు ఆ యొక్క స్త్రీ ఎవరైతే పరిచయం అవుతుందో ఈ విధంగా మీ యొక్క జీవితంలో తన ఒక పాత్ర కూడా పోషించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కూడా గమనిస్తున్నట్లయితే వృత్తిరీత్యా మీరు కొంతమేర కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తిపరమైన జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. మీరు కుల వృత్తులు చేస్తున్నా సరే, లేదా ఉద్యోగాలు వృత్తులలో స్థిరపడినటువంటి వారైనా సరే, వ్యాపార రీత్యా మీ యొక్క జీవితంలో స్థిరపడినటువంటి వారైనా సరే, ఇలా ఎవరైనా సరే మీ యొక్క వృత్తి జీవితపరమైనటువంటి దానికైతే ఒక మంచి శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఇంకా అదేవిధంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి మీ యొక్క వృత్తిరీత్యా ఎవరైతే అన్వేషిస్తూ మార్గాల్లో కొత్త కొత్త మార్గాలు సంప్రదించాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈరోజు జాతక ఫలితాల ప్రకారం మీరు రిసీవ్ చేసుకునే అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మీకు ఆదాయ మార్గాలు పెంచుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈరోజు దిన ఫలితాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగ స్థిరపడి ఉన్నారో మీకైతే పని ఒత్తిడి కారణంగా కొంతమేర నిరాశకు నిస్పృహలకు లోనైనటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఎందుకంటే ఈ మధ్యంలోనే ఎక్కువగా నూతనంగా మీరైతే ఉద్యోగాలు జాయిన్ అయ్యారు. ఆ యొక్క పని ఒత్తిడి అనేది మీకు ఎక్కువగా అధికంగా అనిపించడం వలన కాబట్టి ఈ విషయంలో అయితే మీరు కొంత నిరాశ అనేది మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు ఆచితూచి అడుగు వేసి ఒక ఆలోచన చేసి ఏ నిర్ణయమైనా తీసుకోవాల్సి ఉంటుంది. ఆవేశపూర్వమైన నిర్ణయాలతో తీసుకోకండి. ఎందుకంటే కొంతమంది మీ యొక్క ఆవేశం మేరకు ఏది ఆలోచించకుండా చేయకుండా నిర్ణయాలను వదిలేయాలని చెప్పేసి అయితే మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా నార్మల్ టైమ్స్లో ఆ యొక్క పని ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఇటు విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఈ యొక్క రాశికి సంబంధించిన వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారు మీకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల ప్రతికూల అంశాలు ఆధారంగా రేపటి రోజున మీకు గడవబోతుంది. ఒక స్త్రీ అనుకోకుండా మిమ్మల్ని సంప్రదించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక ఫోన్ రూపంలో మిమ్మల్ని అయితే ఆ యొక్క స్త్రీ మీ దగ్గరకు చేరనుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ ఆరోగ్యం అంతా కూడా చక్కగా ఉంటుంది. అయినా సరే ఎవరినైనా కనిపిలో ఉన్నటువంటి అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారండి. మీరు వారి యొక్క అదృష్టము మీ యొక్క మీరు ఆర్థికంగా ప్రయోజనాలను అయితే మీరు పొందడం అయితే జరుగుతుంది. మీ యొక్క స్నేహితులు మీకైతే సపోర్టివ్గా ఉంటారు. కానీ జాగ్రత్త, మీరైతే మాట్లాడుతున్నారు అనేది ఈరోజు మీరు గమనించుకోండి. మీ యొక్క రొమాంటిక్ టచ్ అభిప్రాయాలు బయటకు తెచ్చుకోండి. ఇక గాలిలో ప్రయాణాలు ఆపేసుకోండి. ఆఫీసులో ఈరోజు మీకు అంతా కూడా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీరు సహాయపడతారని చాలా అయితే వారికి కూడా ఎదుటి వారికి ప్రోత్సాహంగా అంటే చాలా అనిపిస్తున్నారు. మీరైతే ఇక ఈరోజు మీ యొక్క సంతానంకు సమయం యొక్క విలువ గురించి అయితే మీరు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరైతే సలహా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి నిజంగా మీ యొక్క వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అయితే ఇవ్వడం అయితే చాలా అవసరం. చూసారు కదండి. ఇక మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీ శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అలాగే శివనామస్మరణ అయితే అసలు మరవకండి. ఇక మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుండగలుగుతారు. ఇక మీకు వీలు కుదిరితే గోమాతకు పచ్చగడ్డిని అయితే ఆహారంగా ఇవ్వండి. దీనివల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఇక రాశి వారికి మీ ఇంటికి అనుకోకుండా వస్తారు. ధనాన్ని ఇంటి అవసరాలకు ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ స్నేహితులకు సంబంధించిన కేటాయించలేనంత పని ఒత్తిడి మమక్రమేగా చేస్తుంది. ప్రేమ సంబంధిత విషయాలు మీకు మసాలా చేకూరుతుంది. పనులు జరిగే వరకు వేచి ఉండడం మానండి. మీరు అవకాశాలు కొత్త వాటిని వెతికేందుకు అందుకోండి. మీరు అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి. మీరు మీ ఖాళీ సమయంలో ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు.
ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు. వీరి యొక్క అదృష్టం మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుంది. మీ స్నేహితులు మీకు సపోర్టుగా ఉంటారు. కానీ జాగ్రత్త, మీరు ఏం మాట్లాడుతున్నారో గమనించుకోండి. మీరు రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించడం ఇవ్వకండి. ఆఫీసులో ఈరోజంతా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీకు సహాయపడతారు కూడా. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయమునకు విలువ గురించి మరి దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహా ఇస్తారు. విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా వస్తాయి. మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బును సంపాదిద్దాం అనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాల్లో మదుపు చేయండి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. ప్రేమకై జీవితం ఈరోజు మీకు ఆశీర్వదిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులో కళ్ళు తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు మీ యొక్క పనికి చిట్కాను తెలుసుకోగలరు. మీకు కావలసిన వారిని మీకు తగిన సమయంలో పొందగలరు. మీరు వారితో మాట్లాడే అభ్యర్థులు వాళ్ళు ముందుస్తారు. రోజు చివరిలో మీ ప్రేమకి ఉల్లాసంగా ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబంలో వృత్తులు ఈరోజు కొంచెం దూరంగా ఉండాలనుకోవచ్చు. కొంచెం సమస్యలన్నీ కూడా బయటకు తీసుకెళ్లడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది. పరీక్షా ఫలితాలకు ఎదురు చూసిన పిల్లలు ఈరోజు నిరాశ చెందవచ్చు. వారు ఊహించిన దానికంటే తక్కువ మార్కులు రావచ్చు. ఉన్నత విద్య కొరకు స్పెషలైజేషన్ సబ్జెక్టులు తీసుకోవాలని విద్యార్థులు ఈరోజు అయితే అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఉపాధ్యాయులకు ఈరోజు అదనపు పని ఉంటుంది. అదనపు క్లాసులకు హాజరు కావడానికి వారు ఎక్కువసేపు ఉండాల్సి రావచ్చు. కొద్దిపాటి వ్యాయామంతో మీరు రోజువారీ కార్యక్రమాలు మొదలుపెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలాగా పాట పాడడానికి ఇదే సరైన సమయం. దీన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నం చేయండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితిలో ఉపయోగపడుతుంది. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాల గురించి అంత త్వరగా అంచనాకు చేయకండి. మరి ఏదైనా ఒత్తిడిలో ఉన్నట్లయితే ఉండవచ్చు. మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చు. ఈరోజు మీ ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పలేకపోతారు. మీ స్వీట్ హార్ట్ యొక్క పరస్పరమైన మాటలకు మీకు కలత చెంది ఉండవచ్చు. మీకు దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనను చెడ్డ కోణాన్ని చూపించి నరకం చూపిస్తారు. ఈరోజు మీ ఆరోగ్యం గురించి వర్రి పడక్కర్లేదు. మీ చుట్టాలున్న వాళ్ళే మీలో హుషారుని నింపి మానసిక బలాన్ని ప్రేరేపిస్తారు. ఈరోజు ముందుకు వచ్చి కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి. కానీ ఈ ప్రాజెక్టు గురించి నా నిబద్ధతను అధ్యయనం చేసి కానీ కమెంట్ అవ్వకండి. సోషల్ ఫంక్షన్కు హాజరయ్యే ఒక అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతిగల వ్యక్తులను దగ్గర చేయవచ్చును. ప్రేమకే మంచి రోజు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ కూడా ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు.
డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీకు ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అంత ఆనందమే కనిపిస్తూ అనుభవిస్తున్న మిమ్మల్ని ఆనందింపచేస్తూ ఉంటుంది. క్షణిక ఆవేశంతో ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. అది మీకు సంతానానికి హాని కలిగించవచ్చును. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ కూడా మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సముదాయిస్తారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులు కొద్ది పూర్తి చేస్తారు.